సహజీవనం చేసిన మన్సూర్ పెళ్లి చేసుకోవాలని లక్ష్మి నిలదీయడంతో గత సంవత్సరం హైదరాబాద్లోని ఓ దేవాలయంలో పెళ్లి చేసుకున్న మన్సూర్ వదిలించుకొని రమ్మని తల్లిదండ్రులు అన్న ఒత్తిడి చేయడంతో తనకు తెలియకుండానే హైదరాబాద్ నుంచి సంగం వచ్చాడంటూ యువతి ఆరోపణ. మన్సూర్కు మరో మహిళతో వివాహానికి తల్లిదండ్రులు సిద్ధమైనట్టు ఆరోపిస్తున్న గిరిజన యువతి లక్ష్మి తనకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి వెళ్లేది లేదంటూ భీష్మించుకు కూర్చున్న లక్ష్మి.
ఫిబ్రవరి 1 అబ్బాయి జంప్ అయితే అమ్మాయి వెళ్ళి ఎక్కడ కూర్చోవాలి? నేను డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళానా? లేదు, మా మామయ్య వాళ్ళ ఇంటికే వచ్చా.
ఆయన ఒక మాట చెప్తాను.
ఎందుకు వచ్చాను? రిక్వెస్ట్ చేసుకుని పాలు పట్టుకుందామని వచ్చాను.
ఇప్పుడు ఆల్రెడీ లేదంటే సన్నత నగర్లో
లేరు, ఎవరు లేరు. నేను అసలు మా ఆయన పెళ్లి కాక ముందు మా అమ్మ చనిపోయిన తర్వాత కార్యక్రమాలు అయిన తర్వాత ఆంటీకి ఎన్నిసార్లు కాల్ చేశాడు. నేను మా ఆయన ఇద్దరం కలిసి ఆంటీ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఒకటే పెళ్లి చేసుకుంటే చచ్చిపోతా, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే మేము చచ్చిపోతాం, మాకు వద్దు, మా క్యాస్ట్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయనేసి హాస్పిటల్కి రాలేదు అంకుల్.
నువ్వు ఏడొచ్చిన నాయన ఆడికా హైదరాబాద్కా
నిన్న ఇది కూడా మారుస్తున్నారా మీరు?
నువ్వు వచ్చావా?
నన్ను కిందనే ఉంటే మన్సూర్ పైకి
ఎందుకు నాయన అబద్ధాలు చెప్తావు నువ్వా?
ఏయ్, నువ్వు అన్నం
వచ్చి
అబద్ధాలు చెప్తావు చూడు.
తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా?
ఉండు,
ఆహా కాదు
హాస్పిటల్కి వచ్చావా నువ్వు? ఏయ్, హాస్పిటల్కి వచ్చావా?
రాలేదు నాయన నువ్వా?
చెప్పలేదా మీకు మన్సూరు అమ్మాయి
నువ్వేడొచ్చినవా? నువ్వు వచ్చినానంట
మనుషులు నువ్వు వచ్చావా?
కింద?
నువ్వు
అవును, ఇద్దరం
నువ్వు వచ్చావా
రాలా
వచ్చినాము.
హాస్పిటల్కి?
ఇద్దరం
నువ్వు వచ్చావా?
రాలా.
వస్తే తను వెళ్ళి
నీ అబద్ధం మీద ఒట్టే చెప్పు.
ఉండు ఉండు, నేను చెప్తాను.
ఆంటీ నేను చెప్పేది వినండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడానికి ఇద్దరం వస్తే తను పైకి వచ్చి అమ్మ తను కింద వెయిట్ చేస్తుంది అంటే వద్దు.
నువ్వు రాలేదులే నాయన. నాకు ఆ మాట చెప్పలేవాడు.
ఇంకా ఎవరి మాటలు వినాలి అన్న నేను?
నువ్వు నేనేం చెప్పేదా?
ఇప్పుడు ఎవరు ఇక్కడ అన్యాయం అవుతున్నారన్నా?
అసలు
ఇప్పుడు ప్రజెంట్లో నా కాడికి
ఆ
ఆ మనుషులకు ఫోన్
రాలా.
రోజు ఇద్దరం వెళ్ళాము.
చేసి ఏం మాట్లాడుతున్నావు? ఏందో ఆడపిల్ల ఎంత తప్పు అయినా కూడా ఆడపిల్లతోనే మాట్లాడతారు.
తను నిన్న కూడా అంకుల్కి
అంతే అంతే
ఇదే రాజ్యం అసలుకి.
మొన్న కూడా అంకుల్కి
అది
ఎంత తప్పైనా ఆడపిల్లతోనే మాట్లాడతారా?
ఏమని చెప్పాను, అంకుల్ ఆ రోజు మేమిద్దరం వచ్చాం కదా అంకుల్ హాస్పిటల్ కంటే, అమ్మ వచ్చారమ్మ అని ఒప్పుకున్నారు.
రాలా అమ్మాయి అసలుకి.
ఇప్పుడు ఈ మాట మారుస్తున్నారు, ఏం చెప్పాలి?
మీరు సావండి, నేను చావండి, ఇద్దరు ఫోన్ చేసి అన్నాం మేము.
ఏం నువ్వు హాస్పిటల్కి వచ్చావా? రవీన్ దగ్గర క్లియర్ చేస్తావు.
ఎక్కడా మాట్లాడడానికి లేదు. ఇంకా నేను ఏ ఇంటికి నేను అడుగు పెట్టాను, ఎందుకు పెట్టాలి అన్న? ఎన్నిసార్లు పెట్టాలి అన్న అడుగు నేను బయటికి?
నువ్వేం చేద్దాం ఇంకా? నా కోసం మాట్లాడు.
పిలిపించండి ఇక్కడికి,
ఆయన పెద్ద మనిషి కాదు, ఊరికి ప్రెసిడెంట్. ఒక మాట ఆయనతో మాట్లాడేసి ఆయన దగ్గర మాట్లాడద్దాం.
ఫస్ట్ మీ కొడుకుని పిలిపించండి పంపించేసి.
పిలుస్తూ వాడిని పిలుద్దాం. వాళ్ళకి నీకు ఆ రోజు చెప్పిన ఆయన్ని కూడా పిలుద్దాం.
అంతే, అట్టో ఇట్టో చేసేయాలి. ఎన్నిసార్లు నమ్మించి తీసుకెళ్తారన్న నన్ను, నాకు అర్థం కావట్లేదు.
అది నేనేం చేసేది?
పెళ్ళి ఎక్కడ జరిగిందమ్మా?
నేను
హైదరాబాద్లో జరిగింది, పోలీస్ స్టేషన్ దగ్గర.
ఎక్కడ?
పరువు పోయింది పెళ్లి చేసుకోను అంటే ఒక అమ్మాయిని తాకేటప్పుడు తెలీదా?
సన్నత నగర్ పోలీస్ స్టేషన్లో చేసుకున్నారు. నేను కూడా పోలే ఆ రోజు.
పరువు పోయింది ఊరికి అడుగు పెట్టినట్టు ఒక అమ్మాయిని తాకేటప్పుడు తెలీదా? అంత ఈజీ నా అబ్బాయిలకి? ఓహో వదిలేసుకుని వెళ్ళిపోద్ది ఇంకొకరిని చేసుకుని. ఓకే చేస్తున్నారు, చాలా మంది అమ్మాయిలు అలాగే చేస్తున్నారు. కానీ అందరూ ఇట్లా వెళ్తే ఇంకేంటి అక్కడ ఉండేది అబ్బాయిలకి? ఇంకా అదే కదా, అదే కదా ప్లస్ పాయింట్. ఆయన పాటికి ఆయన వాడుకున్నాడు నా తండ్రిని. నువ్వు తీసుకెళ్ళు నీ కూతుర్ని అంటే ఒకడు వాడుకున్న అమ్మాయిని తన తండ్రి తీసుకుని వెళ్ళాలా?
నేను అంటే మా నాన్నకి సరిగ్గా పుట్టలేదు అంట. ఓకే. నేను పుట్టలేదు. పుట్టలేదు కాబట్టి నేను ధైర్యంగా నిలబడ్డానా? చెప్పండి. నేను ధైర్యంగా నిలబడ్డానా ఇప్పుడు? ఇంత జరుగుతుంది కదా! ఎందుకు రావట్లేదు ఆ పర్సన్ ఇక్కడికి? తన తప్పు లేదు కదా! తప్పు లేకపోతే నీ ఊర్లో నువ్వు అడుగు పెట్టడానికి నీకు ప్రాబ్లమ్ ఏంటి?
అవును, నీకు ఫోన్ చేసి నువ్వు ఎత్తినా నువ్వా? పొద్దున్న నీకు చేసాడు ఏమన్నా?
నాకు చేయలే చూడండి.
చేయలేదు అసలుకే.
నాకు చెయ్యలేదు. చూడండి. నాకు చేయలే.
చెప్తున్నా నేను. సరే వదిలి.
నాకు ఎవరు చేయలేదు. నేను ఇంకా ఎవరిని కూడా నేను నమ్మాలనుకోవట్లా. ఆయనంతట ఆయన వచ్చి, అది మాత్రం సర్పంచ్ వాళ్ళు కూడా రావాలి. ఎవరెవరు నా విషయంలో ఎంటర్ అయినారో వాళ్ళు కూడా రావాలి.
కావాలి ఆయన చేత కూడా నేను అదే ఊళ్ళో ఉండ కదా సర్పంచ్తో మాట్లాడేద్దాం.
వచ్చి అందరూ ఆయన మా ఆయన వస్తే ఆయన ఏం చెప్తాడో చూస్తాను. నాకు నిజంగా తెలీదు. నిన్న నేను మామూలుగా సర్టిఫికేట్స్ కోసం వచ్చా ఇక్కడికి. అంటే మాది ఆల్రెడీ కేసు జరుగుతుంది పోలీస్ స్టేషన్‌లో. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ అబ్బాయితో ఏం కాంటాక్ట్ పెట్టుకోవద్దులే అమ్మ, అబ్బాయి కొంచెం మైండ్ డిస్టర్బ్, అది కూడా లెటర్ రాసిండు. 2 మంత్స్ వరకు నా వైఫ్‌కి నాకు ఇంత టైం కావాలి. 2 మంత్స్ తర్వాత నేను నా వైఫ్ ఒక దగ్గర ఉంటామని రాసిండు. సో, పోలీస్ వాళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేసిండ్రు. చేసి అమ్మ ఎందుకు అబ్బాయి చిన్న వయసు కదా! ఇంకా కేసు గీసు అంటే లైఫ్ స్పాయిల్ అవుద్ది. అది అబ్బాయికి అర్థం కావట్లేదు. వద్దు ఇంత దూరం వచ్చింది కాబట్టి వెయిట్ చేద్దామంటే ఓకే అన్న. ఓకే అంటే కనీసం తను అంటే వన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా నాతో రూమ్‌లో ఉండి ఇద్దరం కలిసే. ఓనర్ కూడా చెప్తాడు. ఎవరొచ్చారు రూమ్ కోసం రెంట్‌కి అంటే భార్యాభర్తలు కానీ ఇద్దరం వెళ్ళాం తీసుకున్నాము. మంచిగానే ఉన్నారు. 1 మంత్ ఉన్నారు. ఇంకా అంతే. మళ్ళా ఏమంటే నేను ఉండను, నేను వెళ్ళిపోతా అన్నారు. ఓకే వెళ్ళు అన్నా నేను కూడా హ్యాపీగా. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయింది. నా హస్బెండ్ ఎక్కడికెళ్తాడు? ఎప్పటికైనా నా దగ్గరికొస్తాడు నాకు నమ్మకం ఉంది. కానీ వెళ్ళిన తర్వాత నాకు కొన్ని డౌట్స్ వచ్చాయి తన మీద. అనుమానం అనేసి వచ్చింది నాకు. ఎందుకు ఉండదు? ఏ భార్యకైనా అనుమానం ఉంటది. ఒకటే చెప్పా. మార్నింగ్ నువ్వు ఆఫీస్‌కెళ్తావు. నేను ఆఫీస్‌కెళ్తా. నైట్ ఒకటే కదా రూమ్‌లో ఉంటాము. ఒక్కదాన్నే నేను ఉండలేను. మా ఊరైతే అన్నా నేను ఉంటానన్నా ధైర్యంగా. ఇది నా ఇల్లు అని ధైర్యంగా ఉంటా. బయట ఎక్కడో రెంట్‌కి తీసుకొని అక్కడ నేను ఒక్కదాన్ని నైట్ ఎలా స్టే చేయాలి? అందుకు ఒక చిన్న మాట అడిగాను. అట్‌లీస్ట్ నైట్ వచ్చి ఉండి వెళ్ళిపోండి. మీరు హాస్టల్‌లోనే ఉండండి అని చెప్పా. సో, తను దానికి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎంతసేపు ఏందంటే నువ్వు కేస్ పెట్టావు. ఇట్లా పరువు పోయింది. అంటే సో, దీనికోసమే కదా టైం కావాలి అన్నాము అంటే, నువ్వు నాకు ఇంకా లైఫ్‌లో వద్దు అంటే నా పరిస్థితి ఏంది అన్నా? నువ్వు ఆడాడో ఉండి మాట్లాడు.
ఈ అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నా నేను ఇట్లా పెంచుకుంటా.
ఒక్క నిమిషం బ్రో.